ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ చేయకూడదంటూ నేడు కళ్యాణదుర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కళ్యాణదుర్గం పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకర్త తలారి రంగయ్య, Y S R Congress party central executive member Umamaheswara Naidu, ఇతర నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తలారి రంగయ్య మాట్లాడుతూ పేద మధ్యతరగతి విద్యార్థులకు ఉన్నత విద్య అందుబాటులో ఉండాలన్న లక్ష్యంతోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్లో మెడికల్ కళాశాలలు అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలోనే నడవాలని, ప్రైవేటీకరణ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుండి పేద ప్రజలకు వైద్య విద్యను దూరం కాకుండా ఖచ్చితంగా పోరాటం చేస్తుందని ఆయన తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనే ఆంధ్రప్రదేశ్కు అత్యధిక మెడికల్ కళాశాలలు తీసుకొచ్చిన వైఎస్ జగన్ యొక్క ముఖ్య లక్ష్యం పేద విద్యార్థులు వైద్య విద్యను తక్కువ ఖర్చుతోనే అభ్యసించేందుకు ప్రభుత్వమే నడపాలన్న మంచి సంకల్పంతోనే ఆనాడు కళాశాలలు తీసుకొచ్చామని, నేడు కూటమి ప్రభుత్వం ఆ విద్యను దూరం చేసేందుకు ప్రయత్నం చేస్తుందని, ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ కాకుండా తాము ఖచ్చితంగా అడ్డుకుంటామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీ సంఖ్యలో హాజరయ్యి నేడు మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకునే ర్యాలీలో వారు పాల్గొన్నారు.
ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనము మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏదైతే ఉందో అది ప్రజలకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ వ్యతిరేకిస్తూ ప్రజలకు ఇచ్చిన పిలుపు మేరకు జగనన్న పిలుపుని అందుకొని కళ్యాణదుర్గం వ్యాప్తంగా, నియోజకవర్గం వ్యాప్తంగా ఇంతమంది వచ్చి ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా నాయకులకు అలాగే ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నేను మొక్కుబడి చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఈ ఈ పరిస్థితిని వాళ్ళు అర్థం చేసుకొని రచ్చబండలు నిర్వహించి వేలాదిగా కోటి సంతకాల్లో భాగమవుతున్నారు. అది కోటి సంతకాలంటే కోటి చేతులు, అలాగే కోటి కుటుంబాలు, అలాగే కోటి గొంతుకలు ఏకమై ఈ ప్రభుత్వ విధానాలని వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా తొంభై తొమ్మిది పైసలకి ఒక ఎకరా ఇస్తున్న దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది. తొంభై తొమ్మిది పైసలు మీకు పది రోజులు టైం ఇచ్చినా కూడా ఎవరైనా తొంభై తొమ్మిది పైసలు తీసుకురాగలరా? చలామణిలో లేని కరెన్సీకి ఎకరాలు ఎకరాలు అమ్ముతున్నారంటే ఏం చేసుకుంటారో చేసుకోండి అని వాళ్ళు మనల్ని ఎదిరిస్తూ ఉన్నారు, మనల్ని రెచ్చగొడుతూ ఉన్నారు. అంతేకాకుండా వంద రూపాయలకు ఎకరాలు ఇచ్చి సోలార్ తెస్తున్నారు. ఇవన్నీ కూడా ఏం చెప్తున్నారంటే ప్రజలకు మేలు జరుగుతాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు కీడు జరిగేటివే. కళ్యాణదుర్గంలో నియోజకవర్గంలో చూస్తే మంత్రులు వచ్చి చెప్తున్నారు, ఎమ్మెల్యే గారు ప్రభుత్వ డబ్బులు కాదు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారని. నిన్న నిన్నగాక మొన్న వచ్చిన లోకేష్ గారు కూడా ఏం చెప్పారు? సొంత డబ్బులతో బీటీపీ ప్రాజెక్ట్ కడతామని చెప్తున్నారు. బీటీపీ ప్రాజెక్ట్ ఆల్రెడీ కట్టి ఉంది. అది దాన్ని ప్రారంభోత్సవం చేయడం ఏంటి, దాన్ని మళ్ళీ శంకుస్థాపన చేయడం ఏంటి, రెండు ఎలా జరుగుతాయి? ఆల్రెడీ మనం అడుగుతున్నది ఏంటంటే బీటీపీ ప్రాజెక్టుకి నూట పద్నాలుగు చెరువులు నింపడానికి కాలువలు తవ్వమని అడుగుతున్నాము. కనీస అవగాహన లేకుండా నాయకులు మాట్లాడుతున్నారు, వచ్చిన వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. అంతేకాకుండా సొంత డబ్బులు అనేది ఎక్కడా లేదు ఈ ప్రాంతంలో. అంతా కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో సాయంత్రం పూట తీసుకుంటున్న బాటిల్ మీద ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ప్రజల సొంత డబ్బులను ఎమ్మెల్యే తీసుకుంటున్నాడని తెలియజేస్తూ ఉన్నా. ఒకవేళ అదే నిజం కాదనుకుంటే ఆ బెల్ట్ షాపులను ఆయన మూసేయాలి. ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి నాకు ఆ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు బాటిల్ మీద వసూలు చేస్తున్నారు కదా, దానికి తనకు సంబంధం లేదని చెప్పాలి. ఇంతవరకు ఒక్కసారైనా ఆ మాట చెప్పి ఉన్నాడో? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా కూడా బెల్ట్ షాప్ లేని పరిస్థితి ఉందా? ఇదంతా మీరు గుర్తు పెట్టుకోవాలా. అంతేకాకుండా ఐదు కళ్ళు యాటకళ్ళు పెద్ద కొండను కూడా వాళ్ళు ఏమాత్రం పర్మిషన్లు లేకుండా తవ్వుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున బ్లాస్టింగ్ జరుగుతూ ఉంది. ప్రజలే వీటిని అన్నింటినీ కూడా రక్షించుకోవాలా, లేకపోతే పేదలకి చాలా నష్టం జరుగుతుంది. ఎంత డబ్బున్నా కానీ కూడా పర్యావరణం దెబ్బతిన్న తర్వాత, కొండలు పిండైపోయిన తర్వాత, నదుల్లో ఇసుకలు పోయిన తర్వాత, మట్టి పోయిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? కంబదూరు మండలంలో కూడా పెద్ద ఎత్తున ఈ దోపిడీ జరుగుతుంది. ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, అలాగే మట్టి దోపిడీ ద్వారా సంపద తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్యంగా ఎమ్మెల్యేకి ముట్ట చెప్తున్నారని నేను ఆరోపిస్తున్నాను. నా ఆరోపణలను వాళ్ళు వ్యతిరేకించగలిగితే, ఖండించగలిగితే వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పేదల సొమ్ము మేము తినట్లేదని చెప్పాలా? పేదల సొమ్ము మీరు తింటూ అక్కడక్కడ ఒక విగ్రహాలు పెడుతున్నారు, మీ పాపం కడుక్కోవడానికే విగ్రహాలు పెడుతున్నారని నేను ఆరోపిస్తున్నాను. లేకపోతే ఎప్పుడూ లేని పరిస్థితుల్లో ఇంత విగ్రహ ఆరాధన ఈ ప్రాంతంలో ప్రోత్సహించాల్సిన అవసరం ఏముంది? అంతేకాకుండా పేదవాడు ఎంత కష్టం చేసుకుని కూలివాడు, రిక్షావాడు, అలాగే ఆటోలు నడుపుకునే వాళ్ళు, ట్రక్కులు నడుపుకునే వాళ్ళు, పొలాల పనులు చేసుకునే వాళ్ళు, మీరు చెప్పినట్టుగానే నాణ్యమైన మద్యానికి పోతే మీరు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారు ఎక్స్ట్రా అంటే అది పవన్ కళ్యాణ్ పెట్టిన ధరనా, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ధరనా, లేదా సురేంద్రబాబు గారు పెట్టిన ధరనో మీరు చెప్పాలని నేను తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజీల విషయానికి వస్తే ఎక్కడ కూడా జిల్లాలో ప్రతి జిల్లాకు ఒక్క మెడికల్ కాలేజ్ ఉండాలనే ఉద్దేశంతో జగనన్న పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. అనంతపూర్లో మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి హిందూపురము ఆ సత్యసాయి జిల్లాకు మెడికల్ కాలేజ్ అయితే లేదనే ఉద్దేశంతో మనకి పెనుగొండలో మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. పక్కనున్న కర్నూలులో మెడికల్ కాలేజ్ ఉంది, నంద్యాలలో మెడికల్ కాలేజ్ లేదని జగనన్న మెడికల్ కాలేజ్ తీసుకురావచ్చు. అంతేకాకుండా ఈ ప్రైవేట్ పరం అయితే ఏమైపోతుందంటే మన పిల్లలు ఎవరు కూడా ఎంత ఎంత సౌకర్యాలు ఉన్నా, ఎన్ని పొలాలు ఉన్నాయి ఇక్కడ, పెద్ద సౌకర్యాలు ఎవరు లేరు ఇక్కడ, పెద్ద గొచ్చకాయలు ఎవరు ఎవరు లేరు, చాలా కష్టపడే వర్గాలే ఉన్నాయి ఇక్కడ. ఒక్కరో ఇద్దరు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలు సీట్లు కొనాలంటే రెండు కోట్ల నుంచి మూడు కోట్లు ఖర్చు అవుతుంది. ఏడు వేలు ఎనిమిది వేల మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తుంటే వాటిని వద్దని రాసిన తల్లి దుర్మార్గ ప్రభుత్వం ఇది. అంతేకాకుండా ఎప్పుడైతే పేదలు ఎవరైనా సరే డబ్బుండి వాళ్ళు డాక్టర్లు అయితే మళ్ళీ పెద్ద ఎత్తున వసూలు చేస్తారు. అందువల్ల ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నిర్వహించాలని గట్టిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఇప్పటికే ప్రభుత్వం ఎన్నికి తగ్గినట్టుగా నాకు అనిపిస్తుంది. మనం ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమంలో ప్రజలు ఎవరైతే పాల్గొంటున్నారో ప్రైవేటుకు వ్యతిరేకంగా చేస్తే ఖచ్చితంగా ఆగిపోతాయని కూడా తెలియజేస్తున్నాం.
దాదాపు అరవై డెబ్బై సంవత్సరాలు కావస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ప్రభుత్వాలన్నీ అందరూ ముఖ్యమంత్రులు ఎనిమిది మెడికల్ కాలేజీ కట్టించగలిగినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కటే ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనా పోయినా కూడా పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ఐదు మెడికల్ కాలేజీలు పేద ప్రజలకు మెడికల్ విద్య అందించే దాంట్లో భాగంగా పనిచేశారని సందర్భంగా మీకు మరోసారి తెలియజేస్తున్నా. ఇచ్చినటువంటి హామీలనే కాక ఇవ్వనటువంటి హామీలను కూడా ఈ రాష్ట్రానికి ఏమవసరం, ఈ భవిష్యత్తు తరాలకు ఏమవసరం అనే ఉద్దేశంతో ఒక్కరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఓటేసినందుకు ఐదు సంవత్సరాలు పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు తలుపు తట్టి వాలంటీర్లు పెట్టి ఇంటికి పంపించారు. నాడు నేడు స్కూల్స్ కింద అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ చేశారు. ప్రతి పేద పిల్లవాడు అత్యున్నతమైనటువంటి చదువు ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా, కాలేజీల ప్రైవేట్ స్కూళ్ళ కంటే కూడా ఎక్కువ చదువుకోవాలని చెప్పి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పించారు. ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి, దానికి అనుబంధంగా పెద్ద సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉండాలని చెప్పి కేంద్రాన్ని ఒప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ఐదు పూర్తి చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కూటమి మాయ మాటలు చెప్పి మనం పోగొట్టుకున్నాం. ఈరోజు అనుభవిస్తున్నాం. మనకు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి పేద పిల్లలు వైద్య విద్య చదవడానికి అవకాశం లేదు. దానిని సైతం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పారు, పేదల ప్రభుత్వం మంది పెత్తందారుల ప్రభుత్వం వాళ్ళదని చెప్పి ఎలక్షన్ అప్పుడు చెప్పాడు. ఈరోజు పేదల కోసం కట్టినటువంటి ప్రభుత్వ సొమ్ముతో కట్టినటువంటి కాలేజీలను సైతం పెత్తందారులకు అప్పచెప్పి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేద పిల్లల వైద్య వృత్తిని గొడ్డలి పెట్టుగా మారాడు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసం అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన, మన కుటుంబాల పక్షాన పోరాడే దాంట్లో భాగంగా గత నెల నుంచి ఈ రోజు వరకు కోటి సంతకాల ఉద్యమ కార్యక్రమం చేపట్టాం. ఈ రోజు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మన సమన్వయకర్త రంగయ్య నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టాం. అబ్జర్వర్ మహేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, కుటుంబ సభ్యులందరూ హాజరై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఖచ్చితంగా అధికారం ఉన్నా అధికారం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది అనేది మరొకసారి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మనం అంతా పనిచేస్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం అధికారంలో తెచ్చుకుంటేనే బీద ప్రజల బీద ప్రజల ఆశలు సజీవంగా నిలుస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వాన్ని మెడలు వంచి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి మనం సీఎం చేసుకుంటేనే మన కుటుంబ భవిష్యత్తు, మన ప్రాంత భవిష్యత్తు ఉంటుందనే సందర్భంగా తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చి సంఘీభావం తెలియజేసి ఈ ర్యాలీని సక్సెస్ చేసినటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు, అభినందనలు. జై జగన్, జై జగన్, జై జగన్.